హాయ్ అండి, Welcome to my channel Marvelous Moms.
అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Marvelous Mom's ఛానల్ని లైక్ చేయాలని, షేర్ చేయాలని, సబ్స్క్రైబ్ చేయాలని కోరుకుంటున్నాను. అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు. ఏకాదశి పండగలన్నింటినీ వెంట పెట్టుకొని వస్తుంది అని
మా అమ్మ అంటూ ఉండేది, అది ఎప్పటికీ మర్చిపోను.
ఇంకా ఏకాదశి వచ్చిందంటే ఇంకా వరుసగా ఫెస్టివల్స్ వస్తాయి అని నాకు గుర్తుండిపోతుంది. ఇంకా మా మేడు 4:30కే వచ్చేసింది. ఇంకా నేను కూడా లేసేసి చక్కగా ముగ్గు వేయి అని చెప్పాను. చక్కగా ముగ్గులు అవి వేసేసింది. నేను వెళ్ళి ఒకసారి అంతా చెక్ చేసేసుకొని అన్నీ ఉయ్యాల ఇవన్నీ తుడిపిస్తానండి. ఈ లైట్స్ వేసిన గుమ్మాలు అన్నీ, మెయిన్ గుమ్మము, అవి అరుగులు, ఇది షూస్ స్టాండు, ఇవి వెల్ చుట్టూరు తుడిపిస్తాను. అన్నీ డస్టింగ్ చేపిస్తాను. చేసేసిన తర్వాత ఆ తెల్లవారుజామున వీచే చల్లటి గాలికి ఈ బెల్లు ఊగుతూ ఉంటే ఆ వచ్చే సౌండ్ అయితే చాలా మెలోడియస్గా ఉంది. ఇంకా ఆ ఉయ్యాల్లో అలా కూర్చొని లక్ష్మి వేసే ముగ్గును చూస్తూ దానిలో కలర్ వేయమని చెప్పి అలా ఆ చల్లగాలిలో అలా ఉయ్యాల్లో కాసేపు కూర్చున్నాను ప్రశాంతంగా. ఈ బెల్స్ సౌండ్ అయితే చాలా మెలోడియస్గా ఉంది. ఇంకా మా ఫ్రెండ్ వాళ్ళకి ఆవులు ఉన్నాయి. ఆ ఆవు పాలు 1 లీటర్ నాకు పంపించింది. ఇంకా ఆవు పాలు అభిషేకానికి ఉంచుకున్నాను, ప్రసాదాలకు కూడా ఉంచుకొని ఆవు పాలని పొద్దున్నే పొంగించేస్తున్నాను. పూజ సామాన్ మాత్రం నేనే క్లీన్ చేసుకుంటానండి, ఎవరిని ముట్టుకోనేను. ఎవరికైనా ఇస్తే ఆ పూజ సామానుకు ఉన్న పవిత్రత పోతుందేమోనని భయము, అందుకని నేనే క్లీన్ చేసేసుకుంటాను. తెల్లగా తోమకపోయినా సోప్ వేసి నీట్గా పీస్ పెట్టేసి తోమేసుకుంటాను. బాగా నల్లగా ఉన్నాయి అని అనిపిస్తే పీతాంబరి కానీ సబీనా కానీ వేసి కొత్త బ్రష్ పెట్టి నీట్గా నేనే క్లీన్ చేసుకుంటాను. ఏకాదశి కాబట్టి శ్రీరంగపట్టణం నుంచి తెచ్చిన ఈ విష్ణుమూర్తి లక్ష్మీదేవి ఇలాగా శేషతల్పం మీద పడుకొని ఉంటాడు ఆయన. అది నా దగ్గర చాలా సంవత్సరాల నుంచి ఉంది. శ్రీరంగపట్టణంకి వెళ్ళినప్పుడు తెచ్చుకున్నాను. తొలి ఏకాదశి రోజు ఆయనకి తప్పకుండా అభిషేకం చేస్తాను. మామూలుగా ఫ్రైడే అభిషేకం చేసేటప్పుడు ఈ స్వామికి కూడా అభిషేకం చేసేస్తాను. ఇంకా ఆవు పాలతో ఆ స్వామికి ఆ తెల్లవారుజామున అభిషేకం చేస్తూ ఉంటే మనసంతా పరవశించిపోయినట్లు అనిపించింది. ప్రతిరోజు ఈ దీపాలన్నీ తోమి తుడిచి టిష్యూ పేపర్తో క్లీన్ చేసి ఆయిల్ వేసి వెలిగిస్తాను.
స్వామి అయితే ఎంత హ్యాపీగా ఉన్నారో చూడండి. అభిషేకం చేయించుకుంటూ పరవశించిపోతున్నట్లు అనిపిస్తుంది నాకు. మన మనసుకి ఏదనిపిస్తే అది కరెక్టేనండి. మన మనసుకు కలిగే పారవస్యము ఆ భగవంతునికి కూడా కలుగుతుంది. అలా స్వామికి తెల్లవారుజామునే అభిషేకం అది చేసేసుకొని మంచి సువాసన భరితమైన గంధాన్ని రాసి బొట్లు పెట్టి స్వామికి ఆ పాల సముద్రంలోనే పూలతో అభిషేకం చేసి, పూరెక్కలతో అభిషేకం చేసి హారతి ఇచ్చి స్వామిని సంతోషపరచి యథాస్థానంలో కూర్చోబెట్టాను.
హరి ఓం హరి ఓం నారాయణ అచ్యుత కేశవ నారాయణ జగతి పాలక జనార్దన జయము జయము హరి నారాయణ.
భగవంతునికి పూజ చేస్తున్న ఆనందంలో ఒక రెండు లైన్లైనా ఏదో ఒక పాట పాడుకుంటూ ఉంటానండి. ఏ దేవుడికి సంబంధించిన పాట అయితే ఆ దేవుడికి పాడుకుంటూ ఉంటాను. అలా మా చెట్టులో రాలిన పారిజాతాలు తీసుకొని వచ్చి ఏరి స్వామికి అలా పాల సముద్రంలో పారిజాతాలతో అభిషేకం అయితే చేసేసుకున్నాను. ఆ టైంలో అలా స్వామికి అభిషేకం చేసుకొని హారతిస్తూ ఉంటే మనసు సంతోషంగా ఉంది.
చూడరమ్మ సతులార శోభాన పాడరమ్మ కూడున్నది పతి చూడి కుడుత నాంచారి శోభానే శోభానే. చూడరమ్మ సతులాల శోభాన పాడరమ్మ కూడున్నది పతి చూడి కుడుత నాంచారి.
అలా స్వామికి హారతి ఇచ్చేసి యథా ప్లేస్లో కూర్చోపెట్టేసి ఇంకా శ్రీ మహాలక్ష్మికి ఇంకా ఉన్న విగ్రహాలన్నిటికీ అందరి దేవుళ్ళకి అభిషేకం చేయాలని ఆవు పాలతో నిర్ణయించుకున్నాను. కాబట్టి అందరి దేవుళ్ళని కూడా ఆ పళ్ళెంలో అలాగా కూర్చోపెట్టేసి అన్ని విగ్రహాలకి ఆవు పాలతో అభిషేకం చేసుకున్నాను.
సిద్ధి బుద్ధి గణపతికి శివశక్తి తేజునికి శీఘ్ర ఫలదాయకుడు శ్రీ విఘ్నరాజుకి క్షీరాభిషేకము
గణపతి, అష్టలక్ష్ములు, సరస్వతి, అన్నపూర్ణేశ్వరి, దుర్గాదేవి, వెంకటేశ్వర స్వామి, సత్యనారాయణ స్వామి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, ఆంజనేయ స్వామి, సీతారాముల పట్టాభిషేకం విగ్రహము, ఇవన్నీ సాలిడ్ విగ్రహాలేనండి. వీటన్నింటికీ కూడా క్షీరాభిషేకము ఈ తొలి ఏకాదశి రోజు చేసుకున్నాను. ఎవ్రీ ఫ్రైడే కూడా చేస్తూ ఉంటాను. డైలీ వాటర్లో కడిగి శ్రీగంధము, కుంకుమ అవన్నీ పెడుతూ ఉంటాను. పాలతో అభిషేకం చేసేసి, పన్నీరుతో చేసేసి, అలాగ గులాబీ రెక్కలు మాత్రము తప్పకుండా అలా అభిషేకానికి వాడతాను. ఎందుకంటే ఆ తెల్లటి పాలల్లో ఆ గులాబీ రెక్కలు అలాగా తేలుతూ
పాల సముద్రంలో దేవుళ్ళందరూ కూర్చొని అభిషేకం చేయించుకున్నట్టు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇంకా ఆ విగ్రహాలన్నింటినీ తీసి సింహాసనం మీద కూర్చోబెట్టేసి, ఇంకా అమ్మవారి విగ్రహాన్ని ప్లేట్లో పెట్టేసుకొని పాలతో, వాటర్తో, పన్నీర్తో అభిషేకం చేసేసుకుంటున్నాను.
శ్రీ మహాలక్ష్మి అట సింగారాల కేమరుదు, కాముని తల్లియట చకదనాల కేమరుదు, సోమునితో బుట్టువట సొంపు కలలకే మరుదు, కోమలాంగి ఈ చూడి కుడుతనాంచారి. ఇంకా మా వారు కూడా లేసేసి స్నానం చేసి వెళ్ళి మొక్కల్లో ఉన్న పూలన్నీ కోసుకొని వచ్చి ఇచ్చారు. అవి ఒక్కొక్కటి చూసుకుంటూ మురిసిపోతూ దేవునికి, అందరి దేవుళ్ళకి అలంకారం చేసేసాను. మ్యాక్సిమము మా చెట్లో పువ్వుల్నే యూస్ చేస్తాను. మధ్య మధ్యలో కొన్ని గులాబీలు తెచ్చుకొని పెట్టేసుకుని అవి కూడా యూస్ చేసుకుంటూ ఉంటాను. అమ్మవారికి కుంకుమతో పూలతో అర్చన చేసుకున్నాను. ఇంకా ఆవు పాలు నైవేద్యంగా పెట్టేసి అరటిపళ్ళు తాంబూలము పెట్టేసి హారతి ఇచ్చేసుకున్నాను. ఇంకా ప్రసాదం రెడీ అయిన తర్వాత మళ్ళీ తీసుకొని వచ్చి నైవేద్యం పెడతాను. ఇంకా కడపకి మార్నింగే పసుపు కుంకుమ పెట్టాను కాబట్టి ఇంకా పూరెక్కలతో అమ్మవారి స్తోత్రం ఒకటి చెప్పుకుందామని చెప్పి పూరెక్కలు వేస్తూ ఉన్నాను. నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్రగదాహస్తే మహాలక్ష్మి నమోస్తుతే. నమస్తే గరుడారూఢే టోలాసురభయంకరే సర్వపాపహరే దేవి మహాలక్ష్మి నమోస్తుతే. సర్వజ్ఞే సర్వవరదే సర్వదుష్టభయంకరే సర్వపాపహరే దేవి మహాలక్ష్మి నమోస్తుతే. మొత్తం పాడేసుకుంటాను, కానీ వీడియోలో ఒక 2 లైన్స్ పెట్టాను. ఎవ్రీడే నిత్య పూజలో ఆచమనం చెప్పుకొని నిత్య పూజ స్టార్ట్ చేసుకొని గణపతి అష్టోత్తరము, లక్ష్మీ అష్టోత్తరము ఇవి రెండు మాత్రం తప్పకుండా చదువుతాను. అవి నాకైతే నోటికే వచ్చేసి ఉంటాయి, ఎలాంటి బుక్ చూసి చదవాల్సిన అవసరం లేదు. ఆచమనం చెప్పేసుకొని గోత్రనామాలు అవన్నీ చెప్పుకొని గణపతి అష్టోత్తరము, లక్ష్మీ అష్టోత్తరం అయితే డైలీ చెప్పుకుంటాను, మనసులోనే చెప్పేసుకుంటాను. అవి నాకు నోటికి వచ్చేసి ఉంటాయి. నిత్య పూజ అంతా చక్కగా చేసేసుకుంటాను. ఇంక ఇవాళ గోరింటాకు రుబ్బుకోవాలి కాబట్టి రోలు తీసుకొచ్చి ఇక్కడ పెట్టుకున్నాను. ఇంకా ప్రతి శుక్రవారము వెనకాల ఉండే రుబ్బు రోలుకి, తిరగలికి వాటన్నింటికి పసుపు బొట్టు పెట్టేస్తాను. కాకపోతే ఇవాళ గోరింటాకు పెట్టుకోవాలి కాబట్టి రోలుని ఇంట్లోనే పెట్టేసుకొని, కడిగించి ఇంట్లో పెట్టేసుకొని పసుపు కుంకుమ పెట్టి కొంచెము అరటిపళ్ళు అవన్నీ పెట్టి దీపాలను వెలిగించి దండం పెట్టేసుకున్నాను. ఇంకా అమ్మవారికి ఇంకా ఐలాండ్ మీద ఎలిఫెంట్స్, అల్లావుద్దీన్ అద్భుత దీపాలు కూడా పెట్టుకున్నాను. అవి ఇంట్లో ఉంటే మంచిది అని అమెరికా నుంచి తెచ్చుకున్నాను అవి. ఇంకా ఎలిఫెంట్లో కూడా దీపాలను వెలిగించేసి అలాగా ఐలాండ్ మీద పెట్టాను. ఈ చిన్న చిన్న రోళ్ళు కూడా నేను సిడ్నీకి వెళ్ళేటప్పుడు బొట్లు పెట్టేసి అక్కడ పెట్టేసి వెళ్ళాను. మళ్ళీ ఇప్పుడు వచ్చాక కడిగి మళ్ళీ బొట్లు పెట్టాను. వాటిని కూడా ఇక్కడ పెట్టాను. ఏ మంచి పనికైనా మనకు మంచే జరుగుతుంది. పాజిటివ్ వైబ్రేషన్స్ మన ఇంట్లో రావాలంటే పాజిటివ్గా ఉండే పనులన్నీ మనం చేస్తూ ఉండాలి. మంగళహారతిదే శ్రీ మహాలక్ష్మికి, మహినేలే మా జనని శ్రీదేవదేవికి మంగళహారతిదే. ఇది పేలాల పిండి ఏకాదశి స్పెషల్ అని మా ఫ్రెండ్స్ తీసుకొచ్చారు.
మా లక్ష్మి ముగ్గులైతే చక్కగా వేస్తుంది. ఇంకా పూజ అంతా అయిపోయింది కాబట్టి ఉయ్యాల్లో వచ్చి కూర్చొని కాఫీ పెట్టుకొని వచ్చి ఇద్దరం కూర్చొని తాగేసాము. ఆఫ్టర్నూన్ అయిపోయింది. మా ఫ్రెండ్స్ అందరూ వచ్చేసారు. మా ఫ్రెండ్స్ మేము కలిసి గోరింటాకు ఎలా పెట్టుకున్నాము, ఎలా సెలబ్రేట్ చేసుకున్నామో వీడియో పోస్ట్ చేశాను, తప్పకుండా వాచ్ చేయండి. ఓకేనండి, మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. వీడియో చూసిన వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేయాలని కోరుకుంటున్నాను. ఓకే అండి, మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. Always be happy.